ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమి ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన, రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజా సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి బట్ట వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులందరికీ, కళాకారులు వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరికీ, వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది.
ఇంకా అన్ని భూ జల వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంక సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది. ధాన్యాధిపతి కుజుడు, అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి, అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే, అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అన్నమాట. రసాధిపతి శని, అంటే నెయ్యి, నూనె అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయన్నమాట. నీరసాధిపతి బుధుడు, అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, రెండు గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్ ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో, మిగతా గ్రహాలన్నీ మన గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంక బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరికంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 10, నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ, మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహు ప్రవేశిస్తారనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ మీనరాశిలో పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1 ఉంది. ఈ రాశి వారికి ఏ రాశిలోనైనా 4 గ్రహాలు ఎక్కువ కాలం అంటే ఒక సంవత్సరాన్ని మించి ఉంటాయి. మిగతా 5 గ్రహాలు నెల, నెల 15 రోజులు ఇలా తక్కువ తక్కువ టైంలోనే ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాయి. అందువల్ల ఈ 4 గ్రహాలు ఏవైతే ఒక సంవత్సరాన్ని దాటి ఉంటాయో ఆ 4 గ్రహాలు ఇచ్చే ఫలితాలే ఆ వ్యక్తుల మీదైనా దేశ పరిస్థితుల మీదైనా ప్రభావాన్ని బాగా చూపిస్తాయి. అట్లాంటి ఆ గ్రహాలు ఏవంటే గురువు లోహము, గురువు, శని, రాహువు, కేతువు. ఈ రాశి వారికి గురువు లోహమూర్తిగాను, శని సువర్ణమూర్తిగాను, రాహువు లోహమూర్తిగాను, కేతువు సువర్ణమూర్తిగాను ఉన్నారు. అంటే సువర్ణమూర్తిగా ఉన్న 2 గ్రహాలు వీళ్ళకి మంచి ఫలితాల్ని అందిస్తాయి. అదే లోహమూర్తిగా ఉన్న 2 గ్రహాలు మాత్రం వీరికి మంచి ఫలితాల్ని ఇవ్వవు. అందువల్ల వీరికి 2 శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. వీళ్ళకి చాలా శ్రమ పడితేనే కానీ ఏ పని జరగదు. చాలా పని ఎక్కువ, శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అనే పరిస్థితి వీళ్ళకి ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా ఆదాయాన్ని మించిన ఖర్చులు అయిపోతుంటాయి. కొన్ని పరిస్థితుల్లో ఆస్తులు అమ్ముకునే పరిస్థితి కూడా ఈ రాశి వారికి సంవత్సరం వచ్చే అవకాశాలు ఉంది. అలాగే స్థిరాస్తికి సంబంధించినటువంటి తగాదాలు ఈ రాశి వారి ఈ సంవత్సరంలో ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏ వృత్తి చేసినా కూడా, ఏ వ్యాపారం చేసినా కలిసి రాకపోవడం మూలంగా ధనం వ్యయమైపోవడము, ఆదాయం లేకపోవడము, దానివల్ల మనశ్శాంతి లేకపోవడము ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగా కనిపిస్తోంది. తలిచిన పనులకి ఆటంకం జరగడం వల్ల, మొదలుపెట్టిన పని మధ్యలో ఆగిపోవడం వల్ల ధన వ్యయము, దానివల్ల ధనానికి ఇబ్బంది, ధనం కోసం వీళ్ళ మీద ప్రెషర్, ఒత్తిడి పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు వివాహాలు ఏదన్నా వివాహం చేయాలని అనుకున్నా దానివల్ల కాలయాపన, లేదంటే సంబంధాలు దగ్గరకు వచ్చి తప్పిపోవడము, ఏ శుభకార్యం చేయాలన్నా చేయలేకపోవడము, సమయానికి అందకపోవడం వల్ల శుభకార్యాలు చేయలేకపోవడము జరుగుతూ ఉంటుంది. ఈ కుటుంబ సమస్యల వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడము, ఒకరినొకరు నిందించుకోవడము, దానివల్ల మనస్సు బాధపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా చిక్కు సమస్యలు రావడం, ఈ సమస్యలకి వీటన్నిటి వల్ల వీళ్ళు ఆందోళన, భయానికి గురి కావడం ఈ రాశి వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. శని వల్ల వీళ్ళకి నరాల నిస్త్రారణ, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరి ఆరోగ్య విషయంలో నరాలకు సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. విద్యార్థులకి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది కనుక కొంచెం జ్ఞాపశక్తిని పెంపొందించుకునే పరిష్కారాలు చేసుకోవడము, జ్ఞాపకశక్తి సంబంధించిన పరిష్కారాలు చేసుకోవడము, ఒకటి 10 సార్లు చదవడము, దానివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది కనుక 1కి 10 సార్లు చదవడము, లేదా ఒక ప్రశ్న 4 సార్లు రాయడము, వీటి వల్ల వీళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. చదివింది మర్చిపోకుండా ఎగ్జామినేషన్స్లో వీళ్ళు బాగా రాయగలుగుతారు. అయితే విద్యార్థులు చాలా చాలా కష్టపడితేనే ఈ రాశి వారికి ఈ సంవత్సరం పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకి అధికారుల మీద ఒత్తిడి, వీళ్ళకి ట్రాన్స్ఫర్సు, పని భారం, ఉన్న పని కంటే ఇంకా ఎక్కువ పని ఒత్తిడి పెరిగిపోవడం వల్ల వీళ్ళకి చాలా ఇబ్బందులు, దాంతో వీళ్ళు శ్రమ ఎక్కువైపోయి కొంచెం ఒత్తిడికి లోనవ్వే అవకాశాలు ఉన్నాయి. అది వీరు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి ఉద్యోగస్తులు. వ్యవసాయదారులకు పెట్టుబడులు ఎక్కువైపోతాయి, ఫలితం తక్కువ అవుతుంది. అందువల్ల వ్యవసాయదారులు కూడా ఏదైనా ఒక కొత్త పంట మీదన్నా లేదన్నా పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించుకుని పెట్టుబడులు పెట్టడం మూలంగా వీళ్ళకి లాభం జరుగుతుంది. వ్యాపారస్తులకి సామాన్యంగా ఉంటుంది. క్రీడాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, సినిమా ఆర్టిస్టులకి సమానంగా ఉంటుంది. వీళ్ళకి తగిన ప్రతిభ, వీళ్ళకి ఎంత ప్రతిభ ఉందో ఆ ప్రతిభకి తగిన గుర్తింపు వీళ్ళకి దొరకదు.
కాంట్రాక్టర్లు అయితే లేబర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఈ సంవత్సరం. రాజకీయ నాయకులకి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అందువల్ల వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుని ప్రజాభిమానం కోసం పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఈ రాశి వారికి ఉంది. స్త్రీలకి కుటుంబంలోని వ్యతిరేకత రావడము, ఇంట్లో వారితో పడకపోవడము, అట్లాగే ఈ సమస్యల వల్ల చుట్టుపక్కల వాళ్ళతోటి లేదా వీళ్ళు మాట తోలడము, లేదా వీళ్ళు మంచిగాను ఎదుటి వాళ్ళు తప్పుగా ప్రవర్తించి వీళ్ళ మీద నెట్టేయడము, ఇట్లాంటి గొడవల వల్ల స్త్రీలకు మనశ్శాంతి చాలా తక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ గొడవల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. అదే లవ్ ప్రేమ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి అది ఫలించకపోవడము, సంతాన సమస్యలు, సంతానం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలు ఫలించకపోవడము, అందువల్ల వీళ్ళకి అనారోగ్యము, మానసిక అశాంతి స్త్రీలకు ఉంది. అందువల్ల స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్వభద్ర 5, 6, 9, 10 జనవరి, ఫిబ్రవరి ఈ నెలలు వీళ్ళకి చాలా మంచివి. వీళ్ళు ఒక కేజీ శనగలు గురువారం దానం చేయడం మంచిది. ఉత్తరాభద్ర 6, 7, 9, 10, 11 అలాగే జనవరి, ఫిబ్రవరి ఈ మాసాలు వీళ్ళకి చాలా మంచివి. శనికి నువ్వులు దానం చేయడం మంచిది. రేవతి 6, 7, 10, 11 ఫిబ్రవరి, మార్చి ఈ నెలలు వీళ్ళకి మంచివి. 1 కేజీ పెసలు బుధవారం నాడు దానం చేయాలి. ఈ మీనరాశి వాళ్ళకి శని ఉగాది రోజున మీనరాశిలోకి, కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందువల్ల వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉంది, అది ఇంకా ఎక్కువ అవుతుంది. అందువల్ల వీళ్ళు ఏలినాటి శని నుంచి బయటపడాలంటే శివాభిషేకం చాలా తప్పకుండా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. శివ దర్శనం శనివారం నాడు శివాభిషేకం చేయడం వల్ల శని బాధ నుంచి బయటపడవచ్చు. అలాగే దశరథ శని స్తోత్రం చదవడము, లేదా నీలాంజన సమాభాసం ఆ స్తోత్రాన్ని చదవడము, హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఈ రాశి వాళ్ళకి ఎంతైనా అవసరం. అదేవిధంగా రాహు లోహమూర్తి కనుక రాహు నుంచి, రాహు పెట్టే మాయ నుంచి తప్పించుకోవాలంటే వీళ్ళకి దుర్గా సప్తశతి పారాయణము, సంకష్టహర చతుర్థి పూజలు చేయడము, మాస శివరాత్రి చేయడము, నలచరిత్ర పఠనము, లక్ష్మీ గణపతి హోమం చేయడము ఈ రాశి వారికి ఇంకా మంచి కాలాన్ని, మంచి అభివృద్ధిని ఇస్తుందని చెప్పవచ్చు.